Welcome to Star nine News. గ్రామాల్లో సమస్యల పరిష్కారానికి నావంతుగా కృషి చేస్తానని ఎమ్మెల్యే పాయల్ శంకర్ అన్నారు. సోమవారం ఆదిలాబాద్ రూరల్ మండలంలోని అంకోలి గ్రామ పటేల్ పురుషోత్తం భీమరావుతో పాటు పెద్ద ఎత్తున నాయకులు బీఆర్ఎస్ నుంచి బీజేపీలోకి చేరారు. ఈ సందర్భంగా వారికి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ మేరకు ఎమ్మెల్యే మాట్లాడుతూ పంచాయతీలలో బీజేపీ మద్దతు ఇచ్చిన అభ్యర్థులు గెలిచేలా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. గ్రామ ప్రజలు ఏవైనా సమస్యలను తన దృష్టికి తీసుకువస్తే పరిష్కరిస్తానన్నారు. ఎంపీ ఎమ్మెల్యే ఎన్నికల్లో బీజేపీని ఆశీర్వదించిన ప్రజల స్థానిక ఎన్నికల్లో సైతం బీజేపీ బలపర్చిన అభ్యర్థులను గెలిపించాలని కోరారు. ఎంపీ ఎమ్మెల్యే నిధులతో పాటు కేంద్రం నిధులతో గ్రామాల్లోని సమస్యలను పరిష్కారానికి కృషి చేస్తానన్నారు. ఏకగ్రీవంగా ఎన్నికైన పంచాయతీలకు ఇరవై ఐదు లక్షలతో అభివృద్ధి పనులు చేపడతానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పలువురు బీజేపీ నాయకులు స్వామి అశోకు, ముకుంద తదితరులు పాల్గొన్నారు.
ఆదిలాబాద్ గ్రామీణ మండలం నుండి అంకోలి గ్రామ పటేల్ అయినటువంటి చాకటి పురుషోత్తం గారు, దడంజి భీమరావు గారు ఐటీడీఏ చైర్మన్, వార్డు మెంబర్లు అయినటువంటి మాజీ తాజా మాజీ దడ్డ స్వామి గారు, పెద్ద స్వామి గారు, కొప్పుల జీవన్ గారు, పోగుల స్వామి గారు, నవీన్ గారు, పొన్నం లచ్చన్న గారు, దేవరావు పటేల్ గారు, కినాక నందు, అదేవిధంగా మిగతా దాదాపు టీఆర్ఎస్ పార్టీ నుంచి రెండు వందల మంది నాయకులు, కార్యకర్తలంతా కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరడం, వాళ్ళందరూ కూడా జిల్లా భారతీయ జనతా పార్టీ తరఫున మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతున్నాం. ఈరోజు అంకోలి గ్రామం నుండి టీఆర్ఎస్ పార్టీ నుండి మిగతా పార్టీల నుండి భారతీయ జనతా పార్టీలో వాళ్ళంతా కూడా స్వచ్ఛందంగా రావడం అనంటే ఏజెన్సీ గ్రామీణ ప్రాంతంలో భారతీయ జనతా పార్టీ మరింత బలపడుతుందని దీనికి సంకేతం. ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఏజెన్సీ గ్రామాలలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం చేయాలని ప్రధానమంత్రి జన్మన్ యోజన పథకం కింద వేల కోట్ల రూపాయలు ఈ ఆదిలాబాద్ జిల్లాకు కేటాయించడం జరిగింది. తెలంగాణ రాష్ట్రానికి వేల కోట్ల రూపాయలు ఇస్తే దాంట్లో వందల కోట్ల రూపాయలు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు నిధులు రావడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం వచ్చి పదేళ్లు ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన టీఆర్ఎస్ పార్టీ సమయంలో గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలు సమస్యలుగానే ఉన్నాయి. ఎన్నికలైన వెంటనే ఒక్కొక్క గ్రామ పంచాయతీకి కనీసం ఇరవై ఐదు నుంచి యాభై లక్షల రూపాయలు ఈరోజు కేంద్ర ప్రభుత్వం నిధులు విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. భారతీయ జనతా పార్టీ మద్దతుదారులైనటువంటి సర్పంచ్ అభ్యర్థులను గెలిపించండి. ప్రతి గ్రామానికి ప్రత్యేకంగా ఇరవై ఐదు లక్షల రూపాయలు అభివృద్ధి నిధులు తీసుకొచ్చి ఆ గ్రామాల్ని అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటా.
ఏ రకంగానైతే ఆదిలాబాద్ నియోజకవర్గ పరిధిలో ఎమ్మెల్యేగా నాకు, ఎంపీగా గోడం నగేష్ గారిని నిండు మనస్సుతో ఆశీర్వదించి భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇచ్చిండ్రు, ఆ రకమైనటువంటి ఆశీర్వాదాన్ని ఈరోజు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కూడా మీరంతా కూడా నిండు మనసుతో ఆశీర్వదిస్తారని, మీ గ్రామాల అభివృద్ధి, మీ గ్రామాలలో ఉన్నటువంటి సమస్యలు, అది చేన్లకు పోయేటటువంటి తోవలు కావచ్చు, ఊళ్ళల్లో రోడ్లు కావచ్చు, నాలీలు కావచ్చు, ఇల్లు లేని వాళ్లకు ఇల్లు కావచ్చు, ఈ కార్యక్రమాలన్నీ కూడా రేపు పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. ఎమ్మెల్యే నిధులు, ఎంపీ నిధులు, కేంద్ర ప్రభుత్వం వచ్చే నిధులు, మిగతా ప్రభుత్వ సహకారం తీసుకుని పూర్తిగా ఆయా గ్రామాలను అభివృద్ధి చేసే ప్రయత్నం చేస్తా. మరొక్కసారి ఈరోజు పార్టీలో చేరినటువంటి సభ్యులందరికీ కూడా పార్టీ తరఫున స్వాగతం పలుకుతూ, భవిష్యత్తులో కొత్త పాత అనే తేడా లేకుండా అన్ని రకాలుగా వాళ్లకు గౌరవించుకొని పార్టీని ముందుకు తీసుకెళ్లే విధంగా, బలోపేతం చేసే విధంగా ప్రయత్నం చేయాలని మరొకసారి ఇద్దరు పార్టీలో చేర్పించిన వాళ్లకు, చేరిన వాళ్లకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను.